వెనుకబడిన శాలివాహన కులస్తులను ముందుకు తీసుకురావడానికి గత ముప్పై ఏళ్ల నుండి నిర్విరామంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు శాలివాహన ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ రవిశంకర్ ప్రజాపతి అన్నారు. హైదరాబాద్ బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నూతన డైరీ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుమ్మడి వెంకటేశ్వరరావు వచ్చేసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కుమ్మరి శాలివాహన కులస్తులను ముందుకు తీసుకురావడానికి కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని అన్నారు. అంతేకాకుండా నేటి సమాజంలో చదువులు వివిధ రంగాలలో రాణించిన విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందజేయడం కూడా జరుగుతుందని తెలిపారు. అందరూ కృషి చేస్తేనే సమాజం అభివృద్ధి చెందుతుందని అన్నారు. కార్యక్రమంలో రాష్ట్రంలోని శాలివాహన అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వెంకటేష్ అండి. ఈ ఈ సేవ సేవ వాళ్ళు ఆర్గనైజ్ చేసే ఈ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ అండ్ ఈ అవార్డ్స్ మెరిట్ స్టూడెంట్స్కి ఇవ్వడం వల్ల వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళు ఒక వాళ్ళ ఒక ఉన్నత స్థానానికి వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ మా కమ్యూనిటీకి సర్వ్ చేస్తారు అని ఒక మంచి అభిప్రాయంతో ఈ ఈ సేవ ఆర్గనైజ్ చేసి చేయడం జరిగింది. దానికి మేమందరం తోడ్పడుతున్నాము. ఇంకా పేద విద్యార్థులకి ఒక హాస్టల్స్, ఒక లైబ్రరీస్ అలా సెటప్ చేయాలనేది మా ఫ్యూచర్ ఆలోచన ఉందండి. Over a period of time అది సాధ్యపడుతుందని నేను నమ్ము నమ్ముతున్నాను. ఈ ఈ విధంగా కొంతమంది దాతలు ముందుకొచ్చి ఇంకా ఇంకో ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలనేది నా ఆలోచన. Thank you.
గత ముప్పై సంవత్సరాల కింద హైదరాబాద్ నగరంలో, అదేవిధంగా రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న శాలివాహన కుమ్మరులు అందరు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒకతాటి మీదకి తీసుకొచ్చే ఒక ప్రయత్నం లోపల ఈరోజు శాలివాహన ఉద్యోగుల సంక్షేమ సంఘం అనేది ఏర్పాటు చేయబడింది. దానిలో భాగంగానే ప్రతి సంవత్సరం కూడా మీ మార్చి ఇరవై రెండవ తారీఖు శాలివాహన విగ్రహం ఏదైతే ట్యాంక్ బండ్ మీద శాలివాహన విగ్రహం ఉందో దాని దగ్గర శాలివాహన జయంతి వేడుకలు జరపబడతాయి. ఆ తర్వాత వచ్చే నవంబర్ మాసంలో కార్తీక వనభోజనాలు నెక్లెస్ రోడ్లో ఉన్నటువంటి మరి సంజీవయ్య పార్కులో కార్తీక వనభోజనాలు కూడా జరపబడతాయి. ఆ తర్వాత డిసెంబర్ నెలలో, అంటే ఈరోజు క్రిస్మస్ రోజు అందరికీ హాలిడే ఉంటుంది కాబట్టి ఆ రోజున సభ్యుల వివరాలు అందరితో కూడినటువంటి ఒక డైరీని కూడా మేము రిలీజ్ చేయడం, ఆవిష్కరణ ముఖ్య అతిథి చేతుల మీదుగా ఆవిష్కరణ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఎందుకంటే శాలివాహనులు వెనుకబడిన, అత్యంత వెనుకబడిన కులంలో ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ వెలుగులోకి తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఆ ప్రయత్నంలో భాగంగా అందరూ ఒక దగ్గర కలుసుకోవాలి, ఒకరికొకరు తెలుసుకోవాలి, పరిచయాలు కావాలి, ఆ తర్వాత ఒకరికొకరు సహాయం చేసుకునే పరిస్థితిలోకి రావాలనే ఉద్దేశంతో, ప్రధాన ఉద్దేశంతో ఈ కార్యక్రమాలను చేసుకుంటూ వస్తూ ఉన్నాము. ముప్పై రెండు సంవత్సరాల కింద ఈ స్టార్ట్ చేసినటువంటి ప్రయత్నము అప్రహితంగా మొన్న కరోనా రెండు సంవత్సరాలు తప్పితే మిగతా ప్రతి సంవత్సరం కూడా అప్రహితంగా సాగుతూ ఉన్నది. దాంట్లో భాగంగానే ఈరోజు కూడా మేము ఈరోజు డైరీ రిలీజు కార్యక్రమం చేయడం జరిగింది. దాంట్లో మళ్ళీ మెరిట్ విద్యార్థులకు, విద్యార్థులు ఎవరైతే మా కులముకు సంబంధించిన వాళ్ళు టెన్త్ క్లాస్ కానీ, ఇంటర్మీడియట్ కానీ, నీట్ కానీ, లాసెట్ కానీ, ఎంసెట్ కానీ దేంట్లో మెరిట్ సాధించిన వాళ్ళకు కూడా నగదు బహుమతులు కూడా ఇచ్చి వారిని ప్రోత్సహించడం కూడా జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా వివిధ జిల్లాల నుంచి అందరికీ కూడా మీ యొక్క స్వాగతం, సుస్వాగతం, అదేవిధంగా అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.